నమస్తే, నేను సిరి. మొత్తానికైతే బాలకృష్ణ గారి కొడుకు ఎవరైతే మోక్షజ్ఞ ఉన్నారో తన సినిమా వస్తుందని చెప్పేసి ఫ్యాన్స్ అందరు కూడా పండగ చేసుకుంటున్నారు. ఎట్టకేలకి ఇంకా వెండితెర మీద మోక్షజ్ఞని చూడొచ్చు అని అనుకుంటున్న తరుణంలో ఇప్పుడైతే మరి సినిమాకి బ్రేక్ పడింది అన్నట్టుగా మరి అనిపిస్తుంది. ఇంతకీ ఏం జరిగింది అనే అంశాన్ని మనం వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సార్.
సార్, ఇప్పుడు ఏంటంటే మనం మొన్నటిదాకా మాట్లాడుకున్నాం మోక్షజ్ఞ ఇలా ఉంది అలా ఉంది స్టోరీ ఇది అని చెప్పేసి మాట్లాడుకున్న దీంట్లో సడన్ గా ఇప్పుడు మరి సినిమా బ్రేక్ పడింది, Prashanth Varma చెయ్యట్లేదు సినిమా అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏమైంది సార్?
సో యాక్చువల్గా మనందరికీ తెలుసు, ఆల్రెడీ మోక్షజ్ఞని తాను ఇంట్రొడ్యూస్ చేయబోతున్నాను. సో అందులో కూడా నందమూరి తారక రామ మోక్షజ్ఞ తేజ అని చెప్పేసి స్క్రీన్ నేమ్ కూడా తను అనౌన్స్ చేశాడు Prashanth Varma. తన హ్యాండిల్, సోషల్ మీడియా హ్యాండిల్ ఇదందరికీ మనందరికీ తెలుసు. సో అదే సమయంలో దాంతోపాటు అతను షేర్ చేసినటువంటి ఆ పిక్చర్ ఏదైతే ఉందో మోక్షజ్ఞది, అది చాలా వైరల్ అయింది. సో ఇంతగా మారిపోయాడా అసలు, ఇంత అంటే అంత ముందు బొద్దుగా కనిపించేవాడు ఇంత స్మార్ట్గా తయారయ్యాడు.
రైట్, మనం ఇక్కడ తమ్నైల్లో చూసుకున్నలాగా.
సో రెడీ చేస్తున్నారు, తను కూడా మోక్షజ్ఞ కూడా రెడీ అవుతున్నారు. పైగా అది చాలా ప్రతిష్టాత్మకంగా తీయబోతున్నారు. ఒక సోషియో ఫ్యాంటసీ లవ్ స్టోరీ మేళవించినటువంటి ఒక సోషియో ఫ్యాంటసీ మూవీగా అది ఉండబోతుంది. దానికి ఆల్మోస్ట్ 100 కోట్ల బడ్జెట్ కూడా పెడుతున్నారంట. అందులో ఆయన చిన్నక్క మోక్షజ్ఞ చిన్నక్క తేజస్విని నిర్మాతగా పరిచయం కాబోతోంది. ఇంకో ప్రొడ్యూసర్, మెయిన్ ప్రొడ్యూసర్ సుధాకర్ చెరుకూరు అని కూడా మనం ఇవన్నీ కూడా మనం చూసాము. సో తను Prashanth Varma సినిమాటిక్ యూనివర్స్ అని ఏదైతే తను పెట్టుకున్నాడో PVCU అని, ఆల్రెడీ అందులో భాగంగా మొదటి సినిమాగా హనుమాన్ వచ్చి రావటం మనం చూసాము. అందులో అలాగే రెండో సినిమా ఇదే ఉంటుందని కూడా తను ప్రకటించాడు. ఆ తర్వాత థర్డ్ సినిమా, అందులో థర్డ్ సినిమా జై హనుమాన్ అని చెప్పేసి కూడా తను ఆల్రెడీ చెప్పాడు, ప్రకటించాడు. సో రిషబ్ శెట్టి తోటి తీయబోతున్నానని చెప్పేసి. సో ఇవన్నీ చూసినప్పుడు అంతా కరెక్ట్గా రాబోతుంది, సో త్వరలోనే అది సెట్స్ మీదకి వెళ్ళబోతుంది అని చెప్పేసి మనం అంతా అనుకున్నాం. యాక్చువల్గా అయితే యాజ్ పర్ షెడ్యూల్ నిన్న అంటే డిసెంబర్ 5న ఆ సినిమా షూటింగ్ మొదలు కావాల్సి ఉంది. కానీ ఈరోజు ఆ సినిమా మొదలు కాలేదు అనే విషయం ఈరోజు బయటకు వచ్చింది. సో మోక్షజ్ఞకి చిన్న ఆరోగ్య సమస్య రావటం వల్ల ఆ సినిమా వాయిదా పడింది అని చెప్పేసి బాలకృష్ణ స్వయంగా కాకినాడలో ఈరోజు మీన్స్ అంటే డిసెంబర్ 6న కాకినాడలో తను ఒక పాల్గొన్నటువంటి ఒక ఈవెంట్, సో అది ఒక షోరూమ్ ప్రారంభోత్సవం లాంటిది అనుకుంటా. సో దాంట్లో ఆయన చెప్పిన విషయం అది. సో అంటే నిన్న ప్రారంభం కావాల్సిన షూటింగ్ కాలేదు అనే విషయం అయితే స్పష్టమైపోయింది. తర్వాత ఈరోజు ఆ తర్వాత డెవలప్మెంట్స్ అన్నీ కూడా బయటకు వచ్చాయి. సో ఆ సినిమా వాయిదా పడింది అని చెప్పేసి వార్తలు అయితే మనకి సమాచారం అయితే వస్తూ ఉంది. పూర్తి స్థాయిలో ఇంకా కథ రెడీ కాకపోవటం వల్లే ఆ సినిమా వాయిదా పడటానికి అసలు కారణం అని కూడా బయటకు వచ్చింది. అంటే బాలయ్యబాబు చెప్పింది ఏదైతే ఉందో కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చాయి, దానివల్ల ఆగింది అనేది కాకుండా అసలు ఇంత పూర్తి స్థాయి స్టోరీ అనేది ఇంకా రాలేదు. అందువల్లే దానివల్ల స్టోరీ అయిపోయిన తర్వాతే షూటింగ్ స్టార్ట్ చేద్దాము అన్నట్లుగా ఆ ప్రాజెక్ట్ ప్రస్తుతానికి పెండింగ్లో పెట్టారు అని చెప్పి మనకి అందుతున్నటువంటి సమాచారం. మరి మోక్షజ్ఞ ఎంతకి ఏ సినిమాతోటి అతను లాంచ్ అవ్వబోతున్నాడు అంటే అది కూడా బాలయ్య బాబు స్వయంగా తన డైరెక్షన్లోనే కొడుకుని ఇంట్రడ్యూస్ చేస్తాడని కూడా ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్. సో తను ఆల్రెడీ
ఆదిత్య 369 ని చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. సో అది మోక్షజ్ఞతో చేసే అవకాశం ఉందనుకోవచ్చు మనం.
ఎస్ అంటే దానికి సీక్వెల్. సో 369కి సీక్వెల్గా ఆదిత్య 369 సీక్వెల్గా ఆదిత్య 999 మ్యాక్స్ దాని పేరు. అది ఎప్పుడో ఆల్రెడీ ప్రకటించిన సినిమా ప్రాజెక్టే, ఇప్పుడు దాన్ని పైప్ లైన్లోకి తీసుకొచ్చారు. యాక్చువల్గా ముందు Prashanth Varma డైరెక్షన్లో లాంచ్ అయిన తర్వాత రెండో సినిమాని ఇది ఉంటుంది ఆదిత్య 999 మ్యాక్స్ అనేది ఇప్పుడు దాకా అనుకున్నటువంటి విషయం, పరిస్థితి ఉంది. ఇప్పుడు అది మారినట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. సో ఇప్పుడు కొడుకుని లాంచ్ చేస్తూ తనే ఆ సినిమాని డైరెక్ట్ చేయడానికి బాలయ్య బాబు రెడీ అవుతున్నారని చెప్పేసి మనం భావించవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా Prashanth Varma మోక్షజ్ఞ కాంబినేషన్లో రావాల్సిన సినిమా అయితే ప్రస్తుతానికి లేనట్లే అని చెప్పేసి మనం భావించుకోవచ్చు. అసలు ఉండదు అసలు, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి పెండింగ్లో ఉందా లేకపోతే అసలు మొత్తానికే వాషౌట్ అయిపోయిందని చెప్పేసి అనుకోవచ్చా అనేది కూడా ఒక ప్రశ్నగా ఉంది.
అంటే దీనికి గల కారణాలు ఏమై ఉంటాయి సార్? అంటే చాలా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అంటే సింబాని కూడా పెట్టేసి అవన్నీ కూడా చాలా చాలా, అంటే Prashanth Varma ని రిలీజ్ చేసేసరికి హోప్స్ ఎక్కువ పెరిగిపోయాయి.
ఎస్, అవును,
సో సడన్ గా మళ్ళీ ఇప్పుడు వచ్చేమో అసలు సినిమా ఉంటుందో ఉండదో డైరెక్షన్ లో, లేకపోతే ఇది వాయిదా పడింది అంటే దాని వెనకాల ఏమైనా కారణాలు ఉండే అవకాశాలు ఉంటాయి కదా.
అదే అంటే
అవి ఏవి అయి ఉండొచ్చు అసలు?
ఇంకా రకరకాల కథనాలు కూడా దానికి వినిపిస్తున్నాయి. సో ఇంకా తను పూర్తి స్థాయిలో ఇంకా ప్రిపేర్ కాలేదు మోక్షజ్ఞ. సో ఇప్పటికే అంటే సత్యానంద్, వైజాగ్ సత్యానంద్ వద్ద కొంత శిక్షణ తీసుకున్నాడు, అలాగే లండన్కి వెళ్ళి కొంత శిక్షణ తీసుకున్నాడు. ఇవన్నీ కూడా వచ్చినాయి. కానీ అలాగే అంటే డైలాగ్ డిక్షన్ విషయంలో కానివ్వండి, డ్యాన్సులు, ఫైట్స్ వీటన్నిటిని కూడా తర్ఫీదు పొందాడు, ట్రైనింగ్ అయ్యాడు అని చెప్పేసి కూడా వచ్చింది. సో అయితే ఇంకా ఇంకా తను ఇంకా చేయాల్సి ఉంది. సబ్జెక్ట్ అనేది పూర్తి స్థాయిలో ఇంకా బౌండ్ స్క్రిప్ట్ అనేది తయారు కాకపోవడం వల్ల దాన్ని బాలయ్య బాబు పక్కన పెట్టారు. సో మొత్తం అది అయిపోయిన తర్వాతే స్టార్ట్ చేద్దాం అన్నట్టు ఆయన అంటున్నారు అని చెప్పేసి కూడా వినిపిస్తూ ఉంది. మరి ఈ దీన్ని బట్టి చూస్తూ ఉంటే Prashanth Varma మరి ఇప్పుడు ఏం చేస్తాడు? ఈ కథని పూర్తి చేసిన తర్వాత ఈ సినిమా స్టార్ట్ చేసి జై హనుమాన్ని మొదలు పెడతాడా, లేకపోతే దీన్ని పక్కన పెట్టేసి జై హనుమాన్ని ఆయన లైన్లో పెట్టుకుంటాడా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రస్తుతానికైతే Prashanth Varma డైరెక్షన్లో మోక్షజ్ఞ లాంచ్ కావాల్సిన సినిమా అయితే ప్రస్తుతానికి వాయిదా పడింది అని చెప్పేసి మనం గట్టిగా నమ్మవచ్చు, అది ప్రస్తుతం ఉన్న డెవలప్మెంట్ ప్రకారం అయితే. సో ఇంకా తన ఫిజిక్ మీద ప్రస్తుతానికి మనం చూసాం. సో ఇక్కడ చూస్తూ ఇక్కడ చూసినా కానీ మీ వెనక కనిపిస్తున్నట్టే ఆ లుక్ కూడా తనే Prashanth Varma ఫస్ట్ ఈ లుక్ రివీల్ చేశాడు, తర్వాత ఆ లుక్ దీనికంటే అది ఇంకా బెటర్గా ఉంది అని కూడా, ఎందుకంటే ఇది సైడ్ నుంచి ఉంది, అది డైరెక్ట్గా ఫేస్ మనకి ముఖం చూపిస్తూ కనిపిస్తుంది కాబట్టి ఓ ఇంత మేక్ ఓవర్ అనేది, ఇంత డ్రాస్టిక్ చేంజ్ అనేది వచ్చింది ఆయన ఫేస్లో కూడా, చాలా ఇప్పుడు హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు ఇదివరకుతో పోల్చుకుంటే అనేది కూడా వచ్చింది.
ఈ లుక్. అవును సార్.
మరి ఇప్పుడు ఇది ఎందువల్ల ఆగింది ఏంటి అనేది పూర్తి వివరాలు, ఎందుకంటే ఇది మనం ఇదంతా కూడా స్పెక్యులేషన్ కిందే ఉంది, ఇలా జరిగింది ఇలా జరిగింది అనేది. సో రాబోయే రోజుల్లో మరిన్ని వివరాలు మనకి తెలిసే అవకాశం ఉంది విశ్వసనీయ వర్గాల ద్వారా. సో ఇప్పటి వరకు అయితే Prashanth Varma Mokshagna కాంబినేషన్ సినిమా అయితే ప్రస్తుతానికి అటకెక్కినట్లే అని చెప్పేసి అనుకోవచ్చు. ఆ ప్లేస్లో ఆదిత్య 999 మ్యాక్స్ అనేది రాబోతుంది. ఎప్పుడు ఆ సినిమా లాంచ్ అవుతుంది, ప్రారంభమవుతుంది ఏంటి అనేది అతి త్వరలోనే మనకు ఆ వివరాలన్నీ కూడా బయటకు వస్తాయి.
సో అంటే ఇప్పుడైతే ఒక బ్రేక్ అనుకోవాలా సార్ మళ్ళీ కూడా? ఎందుకంటే చాలా ఇయర్స్ నుంచి వెళ్ళి వెయిట్ చేస్తున్నారు మోక్షజ్ఞ ఎప్పుడు వస్తాడు థియేటర్లోకి అని చెప్పేసి. ఇప్పుడు ఓకే రేపో మాపో ఒక 1 ఇయర్ లేకపోతే 2 ఇయర్స్ లోనే కనిపిస్తాడు అనుకుంటే మళ్ళీ ఇక్కడ ఒక బ్రేక్ పడింది. సో మరి దీని వెనకాల అంటే ఏదైనా స్టార్స్ లోపం అంటారా, అంటే కథ లోపం అంటారా? అంటే చాలా మంది ఏమంటారంటే జాతకంలో కూడా కొన్ని ఉంటాయి అని చెప్పేసి అంటారు కదా. సో అది బాలకృష్ణ గారు చాలా నమ్ముతారు ఇలాంటివి ముహూర్తాలు ఇవన్నీ కూడా. సో అలాంటివి ఏమన్నా అయ్యి ఉండే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
నేను అనుకుంటా ఆల్రెడీ ఆయన ఎప్పుడో గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసాడు కాబట్టి అది కారణం అని అనుకోవాలి. ఎందుకంటే ఈ కాంబినేషన్కి యాక్చువల్గా నేను బిగిన్ కావాలి కదా, దాన్ని కూడా ఆయన ముహూర్తం పెట్టాడు.
ఓకే,
కానీ కథ అనేది సంతృప్తికరంగా రాకపోవడం వల్ల అది ఆగిపోయిందని తెలుస్తుంది. ప్రస్తుతం బాలయ్య బాబు అఖండ 2 అనే సినిమా మీద కాన్సన్ట్రేషన్ పెట్టి ఉన్నారు.
అవును.
అది ఎప్పుడు పూర్తయితే ఆ వెంటనే ఆయన ఈ డైరెక్షన్లో ఈ సినిమా చేసే ఈ సినిమాని స్టార్ట్ చేస్తారని చెప్పొచ్చు. అంటే 2025లో సో ఆదిత్య 999 మ్యాక్స్ అనేది మొదలవుతుంది. అది మరి అప్పుడు మొదలైతే అది ఏ సంవత్సరం వస్తుంది ఏంటి అంటే మరికొంతకాలం వెయిట్ చేయాలి మోక్షజ్ఞ మన ముందుకు రావడానికి తెర ఉంది. బహుశా అది 2025 కాకపోవచ్చు, 2026 అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు.
Right sir, right. Thank you so much sir.
Thank you.